హలో అండి, అయితే ఈరోజు నేను పుంగనాలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. నాకు వచ్చే స్టైల్ రాయలసీమ స్టయిల్ పుంగనాలు ఎట్లా చేస్తారో నేను చూపిస్తా. అయితే దానిలోకి ఎర్రకారం, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, కారం, ఉప్పు అంతే. ఇది వేసి పట్టుకుంటా. ఇది వచ్చేసి ఎర్రకారంకి. ఎర్రకారం చేసేసిన. ఇది డైరెక్ట్ ఇట్లనే వేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం పోపు పెడతా. ఎర్రకారం పోపు లేకుండా తింటేనే బాగా. మా రాముడు ఎక్కువ కారం చేయకన్నాడు, కొంచెం పోపు వేస్తే కారం ఉండదు కదా. ఇది దోశలే, గుడ్డి దోశలేకి కానీ మామూలుగా దోశలేకి కానీ ఈ కాంబినేషనే బాగుంటుంది. చట్నీ కంటే దోశలకైతే ఈ కారమే. ఇంకా ఇట్లా పోపుకి వేయకుండానే తినేయచ్చు, బాగా కారం స్పైసీగా ఇష్టపడే వాళ్ళకి. ఇట్లా ఇది వేరే టేస్ట్, అది వేరే టేస్ట్. ఇది వచ్చేసి పుంగనాల కోసం పోపుకేస్తున్నా. పులిసిపోయిన పిండి ఉంటే పుల్లట్లు లేదా ఈ పుంగనాలు చేసుకుంటేనే బాగుంటుంది. నేను ఈ మధ్య పట్టినా కదా, కొంచెం పిండి ఉండే. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పోపుకేసిన. ఇది వేయించుకొని వంట చేసేసినాక ఇదంతా క్లీన్ చేసుకోవాలి, అంతా గలీజ్గా ఉంది. పులిసిపోయిన దోశలు వేసుకుంటాం కదా పుల్లట్లు, దానికి కూడా సేమ్ ఇట్లనే వేయించుకొని వేసుకొని అట్లా వేసుకొని కారం వేసుకొని తిన్నామనుకో దోశలు మస్తు ఉంటుంది. కాకపోతే ఈరోజు పుంగనాలు చేస్తున్నా. అవును, మీలో ఎంతమందికి పుంగనాలు ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం ఎర్రకారం దోశ, పుంగనాలు, ఎర్రకారం. ఈ పుల్లట్లు తింటే నాలుకకి అదేంటిది రుచి లేకుండా ఇదైపోయి ఉంటుందిగా, మంచి కమ్మగా తెలుస్తుంది.
నేనైతే ఉపాసనకు పోయి వచ్చినాక 13 డేస్ వెళ్తాం కదా, 13 డేస్ అక్కడ ధ్యానము. పోయిన రోజు వచ్చిన రోజు మొత్తం కలిసి 15 డేస్ అనమాట. అక్కడైతే అన్నీ సప్పగా ఉంటాయి, నాలుక మొత్తం మందంగా అయిపోయింది అనిపిస్తుంది, టేస్టే చచ్చిపోయింది అనిపిస్తుంది. రాగానే కారమే మెయిన్, స్పైసీగా తింటా. ఎర్రకారం దోశ, లేదంటే ఉత్త ఎల్లిపాయ కారం వేసుకొని రైస్లో వేడివేడి అన్నంలో కలుపుకొని తిని అట్లా ఒక రోజు తినంగానే సెట్ అయిపోతుంది కథ. మళ్ళీ నెక్స్ట్ డేకి. ఇందులో పసుపు, ఉప్పు నేను పిండిలో కూడా వేయలేదు, ఇంకంతట్లో కలిసిపోతుంది కదా అన్నట్టు వేసేస్తున్నాను. ఇవి చేసుకోవాలంటే పిండి కొంచెం పులిసిపోయి ఉంటేనే బాగుంటుంది. పులిసింది పిండి. ఇంత అయ్యే వరకు మరీ మాడిపోవద్దు. ఇగో ఇట్లా ఇందులో కొంచెం సోడా, ఈ కొద్దిగా తినే సోడా. ఇది ఏంద్రో నిలబడతలేదు. ఓకే, కొంచెం ఆయిల్. ఫస్ట్ బాబు లేకుండా అందుకే చూపెట్టలేదు, ఇగో ఇప్పుడు చూపిస్తున్నా. ఇగో ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని, అయినా ఇది అందరికీ తెలుసులే, ఇంకా అది నేను కొత్తగా చెప్పనవసరం లేదు, ఏదో చూపిస్తున్నా తెలవని వాళ్ళ కోసం.
అంతే, సింపుల్. చేసుకొని వేడి వేడి లాగించేసేయచ్చు. ఇది ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవడమే, బాగా ఇష్టం కదా తినడం కోసం, అందుకని. లేకపోతే ఈ తతంగం అంతా పడలేక అట్లు లెక్క వేసేసుకున్నాం అనుకో, ఇదే పిండి దోశ వేసుకొని తినేయచ్చు, పుల్లట్లు కారం. అబ్బాయి ఈ తతంగం అంతా నేను పడలేను అనుకుంటే, లేదు ఎప్పుడో ఒకసారి ఇట్లా తిందామంటే రిస్క్ తప్పదు ఇష్టంకి. పుల్లతో ఇట్లా అనేస్తారు కొందరు, ఒక పుల్ల తీసుకొని ఇట్లా ఇట్లా అనేస్తారు, ఈజీగా అనేస్తారు. బయట అమ్మేటోళ్ళు అల్లిళ్ళు, నాకు అంత ఈజీగా రాదు, ఇట్లనే కష్టపడతా. టెక్నిక్ తెలిస్తే ఏదైనా ఈజీయే, టెక్నిక్ తెలియని వాళ్ళకి ఇట్లా కష్టం. కంటిన్యూ చేసే చికెన్ మటన్లు అయితే ఏమన్నా అక్కడ ఈజీగా చేస్తా, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. కొంచెం కష్టం అనుకున్నా కూడా కష్టపడి చేసిన అబ్బా. అంతే, ఇట్లా మలుపుకొని మళ్ళీ జరసేపు మూతాడు. అయితే ఇవి పొయ్యి మీద నుంచి ఇట్లా వేసుకొని తింటేనే టేస్ట్ బాగా. వేడి వేడి పుంగనాలు టేస్ట్ చేద్దాం. ఇందులోకి ఎర్రకారం, చట్నీ. ఆ స్పూన్ వేసే వరకు తెల్లారేటట్టుంది. చూసినారా వేడి వేడి పుంగనాలు.
పుల్ల పుల్లగా కారం కారంగా. ఈరోజు మా రాముడు అయితే ఖచ్చితంగా మెచ్చుకుంటాడు. రెండిట్లో కూడా సూపర్గా ఉంది. నా కారంలో అయితే సూపర్, ఇంకా బాగుంది. ట్రై చేస్తారా లేదా ఇంతకీ? అవును, ఇంతకీ ఈ రెసిపీ ట్రై చేస్తారా లేదా? చూడండి, ఇట్లా వేడి వేడిగా ఇట్లా ఎత్తేసేస్తుంటే కారము చట్నీ చేసుకుని తింటే అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, తర్వాత కామెంట్ చేయండి ఎట్లుందనేసి. చూసారా ఎంత బాగున్నాయో? అసలు చూస్తుంటేనే మీకు ఊరేలు వస్తున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా తినని వాళ్ళు ఉంటే వెళ్ళి ట్రై చేయండి. సూపర్ టేస్ట్ ఉంది. ఈ కారంలో అద్దుకొని తింటుంటే పుంగనాలు ఎక్సలెంట్.